అన్ని ఫుల్ గ్యారంటీ, ఎక్కడ.
నెత్తిలో చుక్క ఉందా మంచిగా ఏదైనా? అదే చూపెట్టు. అట్లా. ఏం చెప్తున్నావు ధర? 1,25,000. 1,25,000, 1,25,000. పనికి అన్నిటికీ ఫుల్ గ్యారంటీ. పని కట్టుకున్నాకనే పైసలు వేయండి, ఏం లేదు. తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే ఒక రోజు, 2 రోజులు, 3 రోజుల దాకా ఆగుతాం అనుకో. అట్లా నడిపి అట్లా కొద్దిగా ముంగలు తీసుకుపో, తీసుకురా. ఇలా. అది హైట్ ఎక్కువైంది, ఇది హైట్ తక్కువైంది అన్నట్లు ఇస్తామంటున్నారు. ఇది మంచిగానే ఉన్నది హైట్. నంబర్ చెప్పు. Machedpalli village, Sangareddy district, Saspet mandal, Telangana. 9603825978. Srinivas. సరే.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.